నేను పెళ్లి చూపులకి వెళ్లకుండా ఊర్లోనే ఉన్నా అని తెలిస్తే మా నాన్న డొక్క చిచ్చేస్తాడు.
అదేంటి నువ్వు వెళ్ళలేదా ఏంటి? ఎందుకని?
అమ్మాయి, మీ తమ్ముని పిల్లని చూసిరారని పంపిస్తే వెళ్ళి 2 రోజులు అయింది. కబురు లేదు, టెలిఫోన్ లేదు. అసలు ఈ కంత్రి మీద వెళ్ళుంటాడంటావా?
వెళ్ళే ఉంటాడు నాన్న. నువ్వంటే వాడికి చచ్చేటంత భయం. కాకపోతే వాళ్ళు 2 రోజులు ఉండమనుంటారు. పోనీ నువ్వన్నా ఫోన్ చేసి కనుక్కోవచ్చుగా.
ఆ టెన్నిస్ ప్లేయర్ అమ్మాయి నేను కావడం కోసం ఆ నక్క పంపిస్తే ఒక రోజులు వస్తానని అదే పోగిపోయాడు. నేను ఇలా అల్లాడిపోతున్నాను. డబ్బులు లేవు, తిండి లేదు, తిప్పలు లేవు, 2 రోజుల నుంచి సామాన్ లేదు బావా.
అది తెలుస్తూనే ఉంది కానీ సరే ఓ పని చెయ్యి.
ఏంటిది?
మీ నాన్న ఇప్పుడు ఇంట్లో ఉన్నాడు, లేనప్పుడు ఇంట్లోకి వచ్చేసేయ్. ఆ తర్వాత కదా నేను నడిపిస్తా.
Thanks బావా. చిల్లర ఏమైనా ఉందా?
చిల్లరలేదు కానీ దీన్ని తాకట్టు పెట్టి సూట్ కేసు బట్టలు తెచ్చేసుకో. ఆ తర్వాత సంగతి నేను చూసుకుంటా.
Thanks.
రే శివానందం,
వెళ్ళే, అడుక్కు తినడానికి తెల్లారింది. 10 పైసలు ఇస్తే చాలదంట. వెళ్ళే.
అలాగే బాబు. అమ్మా
ఏంట్రా 10 పైసలు అడిగి దానం చేసావా? అది అక్కడ 10 పైసలు ఎట్ట తగ్గిందా అనుకున్నా. ఇదన్నమాట నీదే ఒక ముష్టి బతుకు, దానితో ఒక వేరే ముష్టి. అమ్మాయి, వీడికి ఇవాళ కాఫీ కట్టే, సౌండ్ రానికో, భోజనం కూడా కట్ అయిపోతుంది.
చెప్పులు చేత్తో కాదు నెత్తిని పెట్టుకుని తీసుకెళ్ళు.
Horlicks please. ఏమిటి బ్యాగ్ సర్దుకుంటున్నారు? ప్రయాణమా?
అవునిందు, నేను అర్జెంటుగా వెళ్ళాలి. లేకపోతే ఒక మనిషి బ్రతుకు బజారు పాలవుతుంది.
డాక్టరు మిమ్మల్ని 4 రోజులు రెస్ట్ తీసుకోమన్నారు, మర్చిపోయారా?
డాక్టర్స్ అనేకం చెప్తుంటారు, విని మర్చిపోలే గాని అవన్నీ ఆచరించడం ప్రారంభిస్తే కొత్త కొత్త రోగాలు మొదలవుతాయి. ఎక్కువ తినొద్దంటారు, ఎక్కువ మాట్లాడొద్దంటారు, ఎక్కువ నవ్వొద్దంటారు, ఎక్కువ ఏ ఏ ఇందు, అదేంటి దేనికా కన్నీరు? నేను వెళుతున్నాననేగా.
వెళ్తే వెళ్ళండి, ఎవరో బజార పడతారన్నారుగా, నేనేమైపోతే మీకే?
ప్లీజ్ అలా మాట్లాడకు. నీకంటే నాకెవరూ ముఖ్యం కాదు. కానీ ఒక రోజులో వస్తానని ఒకరికి మాటిచ్చాను.
అవునులేండి, గాయం మానేదాకా ఉండమని అడిగాను, కానీ మీరు మాట ఇవ్వలేదుగా.
అబ్బా ఇందు, ఇక్కడ నువ్వు అక్కడ వాడు, అదే ఆ వ్యక్తి. ఏం చేయమంటావు చెప్పు. సరే నేనుండిపోతాను, నువ్వు నవ్వుతూ సాగనంపేదాకా నేను వెళ్ళను, సరేనా?
ఒరే బావా, బావా, నీ బాబు తారు డ్రమ్ములో దొర్లుకుంటూ వస్తున్నాడు. దాక్కో దాక్కో.
అయ్య బాబోయ్.
అమ్మాయి, నాకేదో అనుమానంగా ఉందే.
అనుమానంగా ఉంటే ఆలస్యం ఎందుకు, అది కాస్త తీర్చురండి.
నర్మయ్, నా అనుమానం అది కాదు. అసలు ఈ వెధవ ఆ ఊరు పెళ్లి చూపులకి వెళ్ళాడా లేక ఎక్కడన్నా అడుక్కు తింటున్నాడా అని.
టేబుల్ కింద తింటున్నాడు.
ఏదో సౌండ్ లీక్ అవుతుంది.
అబ్బే
ఎవరికి ఎక్కిళ్ళు?
నాకే మావయ్య,
అయితే తలపైకెత్తో గ్లాసు నీళ్ళు నోట పోసుకో.
మీరు మాత్రం కిందకి చూడకండి, శరీరంలో శక్తి వృధా అవుతుంది.
ఏ అది నిజమే. అట్లా సౌండ్ చేయకు, ఏదో అరిచినట్టుగా ఉంది.
మావయ్య, ఇక్కడ బాగా ఉక్కపోస్తోంది, కానీ ఖర్చు లేకుండా బయట ఫ్రీగా గాలి తిరుగుతుంది. బయటికి వెళ్దాం పదండి.
నువ్వు ఉండవయ్యా, పిల్లని చూసిరారా అని పంపిస్తే అసలు వీడి ఏమైనట్టు? కొంప తీసి కట్నం తీసేసుకుని కళ్యాణం చేసేసుకుని కార్యం కూడా కానిచ్చేసి కాపురం అక్కడ పెట్టేసాడా కర్మ.
అదేం జరిగి ఉండదు, గుడ్డలు లేకుండా గడ్డాలు పెంచుకుని తిరుగుతూ ఉండొచ్చు.
ఎందుకంట ఊహించావు?
ఉత్తినే, ఏం ఖర్చు లేదు కదా అందుకని.
ఏమిటోనే అమ్మాయి, ఒక్కసారి ఫోన్ కొట్టి మాట్లాడితేనే కానీ నాకు మనశ్శాంతి ఉండేట్టుగా లేదు.
ఇంట్లోంచి ఆ ఊరికి ఫోన్ చేస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుసా?
252 రూపాయలు అవుతున్నాయా? నేనేమంత ఎర్రుండి కాదు, మన ఫోనే వాడటానికి. రా చెప్తా. రేయ్, ఆ సంచి పట్టుకో. సంచి తెరు. అనుర్వాత వేదలాగా చేతులు వణుకు చేస్తున్నాయే, సరిగ్గా పట్టుతావు. ఏంటా చూపు, సంకా తెలుసురా.
నాన్న వాళ్ళకి కానీ ఫోన్ చేశాడనుకో మొత్తం కప్పైపోద్ది. ఇప్పుడు వస్తా.
తమ్ముడు జాగ్రత్త.
రే, ఆ ఫోన్
పైనొద్దు, ఎవరైనా చూస్తారు, దిగు.
అది పాయింటే, కిందకు వస్తానుండు.
జాగ్రత్త.
ఆ ఫోన్ ఇటీ. హలో హలో, ఫోన్ ఇంటంగా బెదవా, ఎవరు చూడకుండా అడ్డు నుంచో. హలో హలో, పెద్ద డిస్టర్బెన్స్ ఫోను. హలో
హలో,
సౌభాగ్యం గారా? నేనండి సన్యాసిరావుని.
నమస్కారం అన్నయ్య గారు.
ఇంతకీ మా వాడు ఎలా ఉన్నాడు? అలాగా, అలా అన్నాడా? అలా ఎలా అన్నాడు? హలో హలో, ఎలాగా? హలో హలో, చెప్పకుండానే కట్ అయిపోయింది.
ఏంటి మావయ్య, ఏమైంది?
ఏమవుతుంది, నువ్వు ఇలా కన్నార్పావు, అక్కడ లైన్ కట్ అయింది. ఫేస్ వాల్యూ ఎట్లాంటిది?
అది సరే కాని మావయ్య, అసలు ఏం జరిగింది?
ఏం జరిగిందిరా, నా కొంప మునిగింది. ఆ పిల్లవాడికి నచ్చిందిట, పైగా ఆ పిల్లని చేసుకోకపోతే ఉరేసు చస్తానంటున్నాడు. ఆ పిల్ల నాకు నచ్చితే చాలు, మా నాన్నెవడు, చేతిరాజు, కలాస్ కంట్రీ, మాసపత్రి, ఇట్లాంటి దరిద్ర మాటలు ఎన్నో అన్నట్రా. మీ పిల్లలు వినకూడదులే. ఒరేయ్, యాతావాత వాడి పరిస్థితి చూస్తుంటే కానీ కట్నం కూడా తీసుకోకుండా ఆ పిల్ల మెడలో మూడు ముళ్ళు వేసేట్టుగా ఉన్నాడు, నా కొంప ముంచెట్టుగా ఉన్నాడు. ఎట్ట కాదు కానీ నేనే స్వయంగా వెళ్ళి ఈ విషయం ఏంటో తేల్చుకొచ్చేస్తా.
అలాగే వస్తున్నా.
బావా, నాన్న పొద్దున అక్కడ చేరేసరికి అక్కడున్న రఘుగాని ఎలాగైనా తప్పించాలి. అర్జెంట్ మనం ఫోన్ చేయాలి. పద.
పద.
అవును, బొంబాయి ఢిల్లీకి ఎంత దూరం ఉంటుంది?
2 కిలోమీటర్లు.
అంతే.
చిచి నోర్మి, నేనెక్కడో ఆలోచిస్తుంటే నీ గొడవేంట్రా?
ఉండు, ఫోన్ వచ్చింది. హలో, ఎవరు కావాలండి? రఘువా? లైన్లో ఉండండి.
ఒరే చిట్టి, ఎవరికి రా ఫోను?
రఘు కావాలట, చాలా అర్జెంట్ అట.
రఘు అనేవాళ్ళు మన ఇంట్లో ఎవరున్నారా?
నిజమే కదూ, రాంగ్ నెంబర్ అయి ఉంటుంది. ఏమండి, ఈ ఇంట్లో రఘు అనే వాళ్ళు ఎవరు లేరు. ఆ? రఘు అంటే మోహన? ఆ మాట ముందే చెప్పచ్చుగా. అయితే లైన్లో ఉండండి. రఘు అంటే మోహన్ అట, అంటే మన పెళ్లి కొడుకు మోహన్ గారు. మోహన్ గారు ఫోను.
రఘు అంటే రఘు, మోహన్ అంటే మోహన్, అంతేగాని రఘు అంటే మోహన్ ఎలా అవుతాడు?
హలో.
హలోనా నీ మోహనా? నేను మోహన్ని. ఏమయ్యా, నీకైనా బుద్ధుందా? చూసి రావా మగడా అంటే అక్కడ సెటిల్ అయిపోతా. అసలు గతేవాలా?
ఇక్కడ మా బావ పరిస్థితి పరమ బేవర్స్ గా తయారైంది. ఇంట్లోకి రాలేడు, బయటికి పోలేడు. మీసాలు పెరిగాయి, గడ్డాలు పెరిగాయి, కొద్ది రోజులైతే గుడ్డలు లేకుండా తిరిగాడు.
ఇవన్నీ ఫోన్ చెప్పాలా? ఇప్పుడు మా నాన్న అక్కడికి వస్తున్నాడు, బయలుదేరాడు, సగం దారిలో వచ్చి ఉంటాడు. ఆయనకి అసలు విషయం తెలిసిందో నిన్ను చంపుతాడు, నన్ను చంపి తింటాడు. బాబు, నువ్వు చేసిన సర్వీస్ చాలు గాని ఇమ్మీడియట్ గా మోటా ఉల్లి సర్ది బయలుదేరు. ఒక్క క్షణం ఉండడానికి వీల్లేదు, అర్థమైందా?